హాయ్ ఫ్రెండ్స్, శనగపప్పు బీరకాయ అండి ఈరోజు మా ఇంట్లో వంట. శనగపప్పు నేనైతే ఉడకబెట్టాను. ఉడకబెట్టుకున్నాక దాని మీద నీళ్లు తీసాను. పక్కన చూసారా, నీళ్లు తీసుకున్నానండి. ఆ నీళ్ళల్లో పోపు వేసాను నేను. పోపు వేసాక తర్వాత శనగపప్పు కూర చేయడానికి నేను ఉడకబెట్టాను కదా, తర్వాత పోపు, ఈ పోపు వేగాక ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేయడం జరిగింది. వీటితో పాటు బీరకాయ ముక్కలు కూడానండి. ఉల్లిపాయ ఉడకడం కొద్దిగా టైం పడుతుంది, బీరకాయలో నీరు ఉంటుంది కదా. సాధారణంగా శనగపప్పు మీద నీళ్లు పారిపోస్తారండి. కొందరైతే శనగపప్పు నానబెట్టుకుంటారు, కానీ నేనైతే శనగపప్పు ఉడకబెట్టి ఆ నీళ్లు తీసి నీళ్ళల్లో వెల్లుల్లిపాయ పోపు వేస్తాను. ఇది మా వారికి చాలా ఇష్టం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బీరకాయ శనగపప్పు కూర. శనగపప్పు సాధారణంగా అందరూ ఏం చేస్తారంటే నానబెడతారు. నేను కాసేపు నానబెట్టి మళ్ళీ దాన్ని ఉడకపెట్టాను. ఉడకపెట్టగా దాని మీద వచ్చినటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళల్లో పోపు వేస్తే బాగుంటుందండి. చింతపండు వేయక్కర్లేదు, ఓన్లీ పోపే. పోపు వేసాక ఈ ఉడకపెట్టిన శనగపప్పు దాంట్లోకి తీసుకుని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా అవన్నీ కూడా కొద్దిగా నూనె వేసి, నూనెలో పోపు సామాన్లు వేసి పోపు వేగాక అందులో ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి అవి కూడా చక్కగా ఉడికి దగ్గర పడ్డాక వేగాక ఈ ఉడకపెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కదండి, దాన్ని అందులో వేసి బీరకాయ ముక్కలు మగ్గిన ముక్కల్లో ఇది వేసి తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి కలిపెట్టి తీసేయడమే. ఇష్టమైతే ఇంగు వేసుకోవచ్చు, లేదా వెల్లుల్లిపాయలైనా వేసుకోవచ్చండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.